వసంతవల్లరి వీనులతోనూ వీక్షించండి. వసంతవల్లరికి స్వాగతం. ఈవాల్టి వసంతవల్లరిలో నాట్యభారతి ఉమాభారతి గారు రచించిన కథ కాఫీ టిఫిన్ తయ్యార్ వింటారు. కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ పొద్దున్నే ఎలుగెత్తి ఇంటిల్లిపాదిని పిలవడం సరదాగా ఉండేది నాకు ఎనిమిదేళ్ల వయసప్పుడు. తెల్లారుతూనే నాన్నకి, నలుగురు అన్నయ్యలకి, అవ్వకి సత్తు గ్లాసుల్లో కాఫీతో పాటు ఇత్తడి మూతల్లో జొన్న రొట్టెతో ఉల్లికారం పెట్టేదాన్ని. మరోసారి గట్టిగా అన్నయ్యా, అవ్వా, అందరూ త్వరగా రండి, కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ పిలిచేదాన్ని. గబగబా నేను తినేసి అంతే వేగంగా అంట్లన్నీ కడిగేసి పొట్లం కట్టిన సగం రొట్టెని పుస్తకాల సంచిలో పెట్టుకుని అన్నయ్యల వెంటే బడికి పరుగు పెట్టేదాన్ని. దారిలో చూపులేని రామయ్య తాత చేతిలో పొట్లం పెట్టగానే బోసినోటితో, కాశీ తల్లి రొట్టె తెచ్చావా అని సంతోషంగా నవ్వేవాడు. నాకు బాగా గుర్తు. నేను బడికి వెళ్ళడం మొదలుపెట్టినప్పుడే మెయిన్ రోడ్ మీద బస్టాండ్ పక్కన టిఫిన్ సెంటర్ తెరిచారు. అక్షరాలు చదవడం మొదలెట్టాక ముందుగా నేను చదివినది టిఫిన్ సెంటర్ బోర్డుల మీద అక్షరాలే. అన్నిటికన్నా కిటికీలోని బోర్డుపై ఎర్రని తళుకులద్దిన కాఫీ టిఫిన్ తయ్యార్ అన్న అక్షరాలు నా కళ్లల్లో మెరుపులు చిందించాయి. అమ్మకి వంట పనిలో సాయం చేయడం మొదలెట్టాక వంటకం ఏదైనా సరే నేను మాత్రం టిఫిన్ సెంటర్లో లాగా కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ తినడానికి అందర్నీ రమ్మని పిలిచేదాన్ని. అవతలి వీధి మొదట్లో ఉన్న ఫ్యాక్టరీలో నాన్న వాచ్మెన్ ఉద్యోగం చేసేవాడు. ఫ్యాక్టరీ పక్కనే ఉన్న యజమాని గారింట్లో అమ్మ వంట చేసి వచ్చేది. కుటుంబానికి పెద్ద దిక్కు మా అవ్వ. ఇంటి అరుగుల మీద కూర్చుని అందరికీ చేతనైన మాట సాయం చేస్తూ చుట్టూ ఉన్న అమ్మలక్కలతో కాలక్షేపం చేసేది. ఎదురింటి పూజారి గారి తల్లి మా అవ్వకి రోజూ నాలుగు కొబ్బరి చిప్పలిచ్చేది. భోజనానికి తరచుగా పప్పుచారు, కొబ్బరి శనగపప్పు కూర, కొబ్బరి పచ్చడి చేసేవాళ్లం. వంటింట్లో పనంతా అయ్యాక భోజనం తయ్యార్, అంతా రండి అంటూ పిలవగానే వచ్చి వంటకాల కేసి చూసి, ఓ సోసి దీనికే పెద్ద భోజనమో అని కేకెట్టాలేటే అని నెత్తిని మొట్టేవాడు పెద్దన్నయ్య.
ఊరుకోరా బడుద్దాయ్, కాశీ అన్నపూర్ణమ్మ దయతో మనింట వెలసిన ఆడపిల్ల కాబట్టే ప్రతి పూట అన్నం వడ్డించి అందర్నీ పిలుస్తదిరా అది అని వాణ్ణి గదమాయించేది అవ్వ. తల్లి కాశీ, పేరుకు తగ్గట్టుగా నలుగురికి అన్నం పెట్టేదానివే అవ్వాలమ్మా నువ్వు అంటూ ప్రేమగా నా తల నిమిరేది. అవ్వకి నేనంటే ప్రాణం. పదేళ్ల వయసప్పుడు పక్కింటి వంటల వాసక్కతో పెళ్లిళ్లకి పేరెంటాలకి వెళ్లి స్వీట్సు, కారాలు, వంటకాలు చేయడానికి సాయపడ్డం నాకు సరదాగా ఉండేది. నన్ను మెచ్చుకునేది వాసక్క. అమ్మో అమ్మో కాశీ అన్నపూర్ణమ్మో, త్వరలో నన్ను మించిపోయి నా ఖాతాలన్నీ లాగేస్తావేమోనే అనేదామె నాతో. ఓ నాలుగేళ్లపాటు అలా వాసక్కతో వెళ్లి వంటలు చేసి వాళ్లు కానుకగా ఇచ్చిన కొద్ది తినుబండారాలు తెచ్చి గొప్పగా ఇంట్లో అందరికీ రుచి చూపించేదాన్ని. అమ్మా కాశీ, నిన్న మొన్నటి వరకు అంటే చిన్నపిల్లవి, నీకిప్పుడు పదిహేనో ఏడురా వయసొచ్చిన ఆడపిల్లవి, పరికి నీ ఓనీలు కూడా వేయడం మొదలెట్టావు. ఇక నుండి ఏ పని చేసినా మా కళ్ళెదుటే ఉండాలమ్మోయ్. వంటలకైనా ఊరు దాటి వెళ్ళడాలు కుదరదు ఆ గట్టిగా చెప్పేసింది అవ్వ. నిజమేనమ్మా పూర్ణ, నానమ్మ అదేనమ్మా మీ అవ్వ చెప్పేది కూడా నిజమే. ఇక నుండి ఎప్పుడైనా దేనికైనా సరే అన్నయ్యల్ని ఎంట తీసుకుని వెళ్ళాలా ఆ అంది పక్కనే ఉన్న అమ్మ. సరేనని తలూపాను. పదో తరగతి వేసవి సెలవుల్లో వాసక్క బయట ఎన్నో వంట పనులు ఒప్పుకుంది. అటువంటప్పుడు నేను చెప్పాలిగా. అందుకే ధైర్యం చేసి వాసక్క దగ్గరికెళ్ళాను. వాసక్క, ఇక నుండి వంటలు చేసేందుకు బయట ఊళ్ళకి మాత్రం రాలేనక్కా అన్నాను. ఆమె కోపంగా చూసింది. అమ్మకేమో ఓపిక లేదు, పైగా సెలవులు కదా, అన్నయ్యలందరూ ఇంట్లో ఉంటారు, నా అవసరం ఉంటది అందరికీ అన్నాను జంకుతూ. విసురుగా లేచి నాకు దగ్గరగా వచ్చింది వాసక్క. పొగరెక్కిపోనాదే నీకు, నా నుండి అన్నీ నేర్చావు. జైలు జుబ్బాల్లాంటి బట్టల నుంచి జలతారోని లేస్తున్నావు, యువరాని అనుకోకేవు. నా కూడా వస్తావు కదా అని బోలెడు పనులు ఒప్పుకున్నాను, డబ్బు కూడా పుచ్చుకున్నానే. ఇలా నట్టేట ముంచేదానివని నాకు తెలియదు సుమా అంటూ కేకలేసింది. పోవే, అయినా ఇక నుండి నీతో నాకు అవసరమేం లేదు అని తిడుతూనే లోనికి వెళ్ళిపోయింది వాసక్క. నేను అవాక్కయ్యాను. కళ్ల వెంట నీళ్లతో చేతులుడిగి నిలబడ్డాను. నేనేం తప్పు చేశానో తెలియక నాకెంతో కష్టం అనిపించింది. వాసక్కతో గొడవ మూలంగా నా సంపాదన లేక ఇంట్లో కటకటలాడుతోంది. ఫ్యాక్టరీ యజమాని గారింట్లో నన్ను చిన్నన్నయ్యని కొద్ది రోజులు పనిలోకి రానిచ్చారు. అక్కడ తోట పని, బయట పని, పిల్లల్ని ఆడించడం చేశాం. అలా నెల రోజులు కొలువు చేశాక జీతం తీసుకుని నేను అన్నయ్య ఇంటి ముఖం పట్టాం. దారిలో అన్నయ్య టీ బడ్డీ దగ్గర ఆగి పకోడీ కొని పొట్లం కట్టించాడు.
మరే ఆడ కూర్చుని తినడానికి స్థలం లేదుగా, అందుకే ఇట్లా పొట్టం కట్టించా అన్నాడు అన్నయ్య దారిలో. వాడన్న ఆ మాటతో ఒక్క క్షణం నా గుండె బయటికెగిరి గంతేసింది. అవే పకోడీలు నేను చేసి బయట అరుగు మీద పెట్టి అమ్మొచ్చు కదా అనిపించింది. నా ఆలోచనకు ఉక్కిరిబిక్కిరయ్యాను కాసేపు. అన్నయ్యతో ఆ మాటే అన్నా. నా తలంపుకి మెచ్చుకున్నాడు అన్నయ్య. ఆఘమేఘాల మీద ఇంటికొచ్చి నా ఆలోచన ముందుగా అవ్వతో తర్వాత అమ్మతో చెప్పేశాను. నాన్నని అన్నయ్యలని కూడా ఒప్పించాను. సరేలే, సెలవులేగా, ఇంక రెండు నెలల వరకు పర్లేదు, ఇదిగో ఈ డబ్బు పెట్టి సరుకులు తెచ్చుకో ఏ అంటూ ఓ వెయ్యి రూపాయలు ఇచ్చారు నాన్న. శనగపప్పు వడలు, ఉప్మా, పకోడీలు, రవ్వ కేసరి, చాయ్తో మొదలుపెట్టాం మా కిచెన్ క్యాంటీన్. మొదటి రెండు వారాలు మధ్యాహ్నం సరిగ్గా నాలుగు గంటలకి చుట్టూ ఉన్న పైతరగతి కుటుంబాలకి, చదువుకునే కుర్రాళ్లకి, టైప్ ఇన్స్టిట్యూట్లకి చిన్నన్నయ్య సైకిల్ మీద వెళ్లి టిఫిన్లు అందించేలా ఏర్పాటు చేశాం. ఒక నెల తిరిగేసరికి చుట్టుపక్కల చిన్న వ్యాపారాలు, ఇతర కుటుంబాల వాళ్లు అందరూ మా అరుగుల ముందు బారులు తీరారు. అవ్వ అమ్మ కూడా సాయం చేయాల్సొచ్చింది మరి. పాతబడి పడిపోబోతున్న వీధి వాకిలి వరకు పది పాత బెంచీలు వేయించాడు అన్నయ్య. చెట్టు కింద రామయ్య తాతకి తప్పనిసరిగా కాస్త ఉప్మానో కేసరో అందించేవాళ్లం. దిక్కులేని తాతకి చూపు కూడా లేదని బాధ అనిపించేది నాకు. రెండెళ్ళు ముగిశాక లెక్క కడితే వెయ్యికి ఐదు వేలు వచ్చింది. అంటే చేసిన పనికి నాలుగు వేలు ఆదాయం అన్నమాట. డబ్బు చాలా సహాయపడింది, నాకేమో సంతోషం మిగిలింది. మొదలవబోతున్న అన్నల డిగ్రీ చదువులు, పెరుగుతున్న ఖర్చులు తట్టుకోవాలంటే నా అత్యవసర మార్కుల చదువులు మానేసి కాలేజీ క్యాంటీన్ లాంటి వ్యాపారం చేయడమే సరైనది అనే ఆలోచన ఒకవైపు నా మనసుని తొలిచేస్తోంది. అవ్వ వద్దకు వెళ్ళాను. అవ్వా, మరే ప్రస్తుతం ఇంట్లో మనం చేసేది మధ్యాహ్నపు టిఫిన్లే కాబట్టి జంతికలు, పప్పు చెక్కలు ప్యాకెట్లుగా పెట్టేసి అమ్మా నువ్వు మన ఇంట్లోనే కిచెన్ క్యాంటీన్ చూసుకోవచ్చుగా, అన్నయ్యలతో కలిసి నేను ఏరే పనిచేసే ఆలోచనలో ఉన్నాను అది ఆ అన్నాను. వయస్సులో చిన్నదానివే అయినా సరైన ఆలోచనలే చేస్తావే తల్లి నువ్వు, అన్నీ సరిగ్గా ఆలోచించి అందర్నీ ఒప్పించమ్మా అంది అవ్వ నా తల నిమురుతూ. ఆలోచన చేశాను. నాన్న పనిచేసే ఫ్యాక్టరీ యజమాని గారు కాలేజీ స్థాపించిన వారిలో పెద్ద. కాలేజీ క్యాంటీన్ విషయంలో ఆయన్ని సాయం అడిగితే నాకు కావాల్సిన అవకాశం తప్పక దొరుకుతుంది అని ఆశగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాను.
తెల్లవారుతూనే ముందు నాన్నకి నా చిన్నపాటి ప్రణాళిక గురించి చెప్పి, క్యాంటీన్ విషయం కనుక కుదిరితే మన ఆర్థిక స్థితి మెరుగవుతుంది నాన్న, ఇంట్లో వాళ్ళని నేను ఒప్పిస్తానుగా అన్నాను. అలాగే అన్నట్టు తలాడించారు ఆయన. దేవుడికి దండం పెట్టుకుని నాన్నతో పాటు వెళ్లి అయ్యవారిని కలిశాను. ఆ దేవుడి దయ వల్ల సులభంగా ఆ పని కూడా అయింది. అంతే, ఇంక వారం రోజుల పాటు కాలేజీలో మా కొత్త క్యాంటీన్ మొదలెట్టే పనుల్లో పడ్డాను. ఎంత కష్టపడుతున్నావే తల్లి, నీ ఆలోచన నీ చేయూత వల్లేనే ఈ కుటుంబం ఇలాగైనా సాగుతోంది అంటూ ఆ వారం రోజులు నా దగ్గర కూర్చుని నా కాళ్లు పట్టి సేవలు చేసింది అవ్వ. ఓ పేరుకున్నారమ్మా నలుగురు పడుద్దాయిలింటి నిండా, దేనికి పనికిరాని యాదవలు. నీతో చాకరీ చేయించుకుని నీ సంపాదన ఖర్చు చేస్తారు కానీ ఆడపిల్లవని కొద్దిగైనా నీ మీద ఆపేక్ష ఉందా అసలు వాళ్ళకి అంటూ వాపోయింది అవ్వ. నేనెందుకో అలా ఎప్పుడూ ఆలోచించలేదు. అవ్వా, అందరి మీద నాకు ప్రేమే, పోనీలే అంతా నా వాళ్లేగా అని ఆమెను బుజ్జగించి అవ్వ దగ్గరే పడుకున్నాను. మర్నాడే క్యాంటీన్ మొదలుపెట్టే రోజు చిన్నన్నయ్య నేను కలిసి పొద్దున్నే క్యాంటీన్ అంతా సర్దేసొచ్చాం. పొద్దున్నే సరిగ్గా ఎనిమిదింటికల్లా కాఫీ టిఫిన్ తయ్యార్ అన్న బోర్డు క్యాంటీన్ కిటికీన సర్దగానే బిలబిలమంటూ వచ్చేశారు కాలేజీ చదువుల నా వయసు అమ్మాయిలు అబ్బాయిలు. లొట్టలేస్తూ అడిగడిగి టిఫిన్లు కాఫీ టీలు ఆరగించారు. ప్రతిపూట అనుకున్న దానికన్నా ఇష్టమై తినే కస్టమర్స్తో పాటు రాబడి కూడా హెచ్చుగానే ఉంది. పొద్దున ఎనిమిది నుండి మధ్యాహ్నం మూడు వరకు కాలేజీ క్యాంటీన్ పనయ్యాక లెక్కలన్నీ చూసి మరుసటి రోజుకి తయారవడం నా దినచర్య అయిపోయింది. క్యాంటీను ఓ పక్కగా గేటు లోపలికి ఉండడంతో రామయ్య తాతని పెంపుడు కుక్క జానీతో పాటు చెట్టు కింద నుంచి తీసుకొచ్చి క్యాంటీన్ చూరు కిందకి మకాం మార్పించి అప్పుడప్పుడు అవసరమైన వైద్యం కూడా చేయిస్తున్నాను. అందరితో మాటలు కలుపుతూ తాత ఆనందంగా ఉంటున్నాడు. కాలేజీ వాచ్మెన్ సాయంతో తాతకి వసతి బాగానే అమర్చగలిగినందుకు నాకెంతో తృప్తి కలిగింది. ఓ రోజు కాలేజీకి గబగబా నడుస్తున్నాను. అప్పట్లో అకారణంగా పోట్లాడిన పక్కింటి వంటల వాసక్క నాతో నడవడం మొదలెట్టింది. తనే ముందుగా, ఏమే కాశీ, బాగా వృద్ధిలోకొచ్చావు కదే, కుటుంబం కోసం పాటుపడుతున్నావు, మరి మీ ఇంట్లో నీ గురించి ఆలోచించే వాళ్ళెవరైనా ఉన్నారా? అందుకే నువ్వే మంచివాణ్ణి చూసుకుని పెళ్లి చేసుకోవే. మా బాబాయ్ కొడుకు అకౌంటెంటే, అందంగా పొడుగ్గా ఉంటాడే, నువ్వు అన్నావనుకో అయిపోతుందే నీ పెళ్ళి అంది. మారు మాట లేకుండా నడుస్తున్నాను నేను. కాలేజీ వచ్చేసింది. వాసక్క వంక చూసి నవ్వేసి ఊరుకున్నాను. ఆలోచించి చెప్పు మరి అంటూ వాసక్క వెళ్ళిపోయింది. క్యాంటీన్ రాబడి చలవతో అన్నయ్యలిద్దరూ టీచర్లయ్యారు. ఇంట్లో పండుగలు, సందడులు, వరుసగా భేషుగ్గా అన్నల పెళ్లిళ్లు జరిగాయి. అవ్వ పట్టుబట్టి ఆ ఏడు క్యాంటీన్కి నా పేరు పెట్టించింది. క్యాంటీన్ ఇప్పుడు శ్రీ కాశీ అన్నపూర్ణ కాఫీ విలాస్ అయింది. నా మీద ఎంతో ఆపేక్ష అవ్వకి. వయస్సు పైపడినా ఆమె ఆరోగ్యం బానే ఉంది. చుట్టుపక్కల ఆడాళ్లతో స్నేహాలు, కబుర్లు ఎప్పటిలాగే సాగిస్తూ కాలం గడిపేస్తోంది అవ్వ. తెల్లారితే ఆదివారం అనగా అర్ధరాత్రి అవ్వ నన్ను నిద్రలేపి, అమ్మ కాశీ, నీ చేత్తో కాసిని టీ నీళ్ళివ్వమ్మా, ఛాతీలో మంటగా ఉంది అంది. టీ తాగేసి కబుర్లు చెప్తూ నా పక్కనే పడుకుని నిద్రపోయింది. తెల్లారి అవ్వా అని చెయ్యేసి చూస్తే చల్లగా ఉన్న శరీరం తగిలింది. పరిస్థితి అర్థమయ్యి అవ్వ మీద వాలి భోరుమనేడ్చాను. నేనంటే ప్రాణంగా ఉండే అవ్వ నన్నొదిలిపోయిందన్న బాధ నన్ను బాగా కృంగదీసింది. ఈ వార్త తెలిసిన మూడో రోజుకి చిన్నకాశీ పట్టణం నుండి పాతికేళ్ల తర్వాత అవ్వ చెల్లెలు శివమ్మ, తమ్ముడు సాంబయ్య ఆమె మనవణ్ణి తోడు తీసుకుని వచ్చారు. అవ్వ పెద్ద దినం చేశాం. శివమ్మ, సాంబయ్య తాతయ్య వెళ్ళిపోయే ముందు రోజు నా గదిలోకొచ్చారు. తల నిమిరి ఆప్యాయంగా మాట్లాడారు. వెళ్ళిపోతుండామమ్మా కాశీ, ఎప్పుడన్నా మమ్మల్ని తలుసుకోవాలా నువ్వు అంది శివమ్మ. నీ సొంత వాళ్ళు కాకపోయినా అమ్మా నాన్న అన్నయ్యలు అంటూ ఎంత ప్రేమగా ఉన్నావమ్మా నువ్వు. అనాథమైనా తనకి దొరికిన పెన్నిదిలా భావించేది మీ అవ్వ నిన్ను. పుణ్యాత్మురాలువే ఎంతన్నా నువ్వు నా కాశీ తల్లి. వస్తామమ్మా అన్న శివమ్మ మాటలు విని నేను స్తంభించిపోయాను. వాళ్ళలా గది నుండి వెళ్ళిపోయింది కూడా గమనించలేదు. నా కాళ్ల కింద నేల జారినట్టు మంచం మీద ఒరిగిపోయాను. మనసు మొద్దుబారిపోయింది. ఎలాగో ఓలా ఓ రెండు రోజులు గడిచాయి. అసలు నేనెవర్ని? నా ఉనికికి అర్థమేమిటి? నేను అనాథనా? మరి కుటుంబము, తల్లి, తండ్రి అంతా ఎవరు? నా ప్రశ్నలకు జవాబెవరు చెప్తారు? అసలు ఏమిటిదంతా అని మనసంతా గందరగోళంగా తయారయింది. ఓ రోజు క్యాంటీన్ పని చిన్నన్నయ్యకు ఒప్పచెప్పి నాన్న గదిలోకి వెళ్ళాను. నాన్నని నా ప్రశ్నలతో నిలదీశాను. ఆయన ముందుగా నిర్ఘాంతపోయినా, నీకిదంతా చెప్పాల్సొస్తుందనుకోలేదమ్మా, సమయం ఇప్పటికొచ్చిందన్నమాట.
అంటూ వెళ్ళి కిటికీ వద్ద చెక్క బెంచీ మీద కూర్చున్నారు. వెళ్ళి ఆయనకెదురుగా నేను కూర్చున్నాను. నాన్న చెప్పిన విషయాలని బట్టి అవ్వ కాకినాడ దగ్గర దక్షిణ కాశీ నివాసట. భర్త అనారోగ్యం వల్ల కన్నుమూయడంతో పొలము పుట్ర కూడా కరిగిపోయి ఆమె జీవనం భారమైందట. కాకినాడ ఇవతల పెద్దెత్తున జరుగుతున్న ఫ్యాక్టరీ నిర్మాణాలకి మూకుమ్మడిగా ఇతర పనివాళ్లతో పాటు అవ్వ కూడా వలసపోయిందట. అలా చెప్తూ మధ్యలో ఆపి కళ్ళజోడు తీసి పక్కన పెట్టి నా వంక నిశితంగా చూశారు నాన్న. అక్కడ మొదలయ్యిందమ్మా మా అమ్మ, అదే మీ అవ్వ జీవితం. ఉప్పరాళ్ల గుడిసెల్లో ఉంటా ఫ్యాక్టరీ యజమాని ఇంట్లో వంట చేస్తూ పిల్లల్ని ఆడిస్తుండేదంట. రత్న అని ఓ దిక్కులేని పదిహేనేళ్ల అమ్మాయిని చేరదీసి సొంత కూతుర్లా సాక్కునేదట. నాలుగేళ్లకి పైగానే ఫ్యాక్టరీ యజమాని భార్యకి వాళ్ళ కుటుంబానికి సేవలు చేస్తా తన మంచితనంతో వాళ్ళకి బాగా దగ్గరైందట. సమయం చూసి యజమానిని అడిగి నాకు వాచ్మెన్ ఉద్యోగమే కాకుండా ఉండడానికి పక్కీదిలో ఓ పాత డాబా ఇల్లు కూడా ఇప్పించుకుందన్న మాట మీ అవ్వ. ఆ ఎంటనే నేను మీ అమ్మ నీ నలుగురు అన్నయ్యలతో సహా ఈడికొచ్చేసాం అని చెప్తూ మళ్లీ క్షణం ఆపి కళ్ళు తుడుచుకున్నారు నాన్న. మేమొచ్చే నాటికే అమ్మ పెంపుడు కూతురు రత్న ఓ బిడ్డను గాని పురుట్లోనే చనిపోయిందట. అనాథైన పసిగుడ్డుని నేనే పెంచుకుంటా అని పట్టుబట్టి కాశీ అన్నపూర్ణ అని పేరు కూడా పెట్టుకుంది. మా అమ్మ మాట ప్రకారమే ఆ చిట్టి తల్లి కాశీని మా పిల్లల్లో ఒకరిలా పెంచుకున్నామమ్మా. ఆ కాశీ అన్నపూర్ణవి నువ్వేనమ్మా అని చెప్పడం ముగించి ఊపిరి తీసుకున్నారు నాన్న. దుఃఖం ఆపుకుంటూ అక్కడి నుంచి బయటపడ్డాను. ఎలా అనుకోవాలో ఏమనుకోవాలో తెలియని స్థితి. ముందే ఈ విషయం నాకు తెలుపనందుకు కోపం తెచ్చుకోవాలా? ఎవరి మీద? నాన్న మీద? ఎందుకు? ఏమో. అయోమయంలో కొద్ది రోజులు గడిపాను. అప్పుడైనా ఇప్పుడైనా నేనేమీ చేయలేని పరిస్థితి అని అర్థం చేసుకుని సర్దుకుపోయే ప్రయత్నం చేశాను. రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. మరో ఐదేళ్లకి పెద్దవాళ్లంతా అమరులయ్యారు. అందరిలో చిన్నదాన్నైనా అన్ని బాధ్యతలకి ఇంట పెద్ద నేనే అయ్యాను. నాన్న పోయాక మాత్రం ఫ్యాక్టరీ నుండి మేనేజర్ గోపాలం గారొచ్చి రెండు లక్షల రూపాయలిచ్చి ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉంటే తనని కలవమని చెప్పి వెళ్లారు. చిన్నన్నయ్య కూడా చదువు ముగించి క్యాంటీన్ విషయంలో నాకు సాయం చేస్తూనే ఉన్నాడు. మళ్లీ ఏడాదికి వాడికి కూడా పెళ్లి చేసి ఆ అమ్మాయిని ఇంటికి కాపురానికి తెచ్చా. తర్వాత ఆరు నెలలకి వాళ్ళిద్దరూ కాకినాడ వెళ్ళిపోయారు. చిన్నన్నయ్య నా గురించి గాని క్యాంటీన్ గురించి గాని ఏమీ ఆలోచించలేదని అర్థమయ్యి మనస్సు కాస్త చివుక్కుమంది. వయస్సు మళ్లుతున్న రామయ్య తాతని ఆరోగ్యపరంగా వసతులు సేవలు అందించేలా మెరుగైన ఓ వృద్ధాశ్రమంలో చేర్పించా. ప్రతివారం వెళ్ళి కొంచెం సేపు గడిపోస్తున్నాను తాత దగ్గర. ఆయన పెంపుడు కుక్క జాని నా దగ్గరే ఉంటుంది. కాలచక్రం ఆగదుగా నలభయో పడిలో పడ్డాను. పండగలకి పుట్టినరోజులకి వచ్చేవారు అన్నయ్యలు పిల్లలు. డబ్బు కొదవలేదు కాబట్టి అందరికీ కానుకలు, చీరలు, సారెలు పెట్టి పంపేదాన్ని. అన్నలంతా వారి కుటుంబాలతో దూర తీరాలకి తరలిపోయారు. చాలా ఒంటరిదాన్నయ్యాను. కష్టంగా అనిపిస్తుంది. మనస్సు కూడా ఒక్కోసారి ఉదాసీనంగా అయిపోతుంది. నాకు ఎవ్వరూ లేనట్టు, నా అనుకున్న నా వారికి నా ధ్యాసే లేనట్టు అనిపించసాగింది. దిగులేసేది. ఓ రోజు మేనేజర్ గోపాలంగారి ఇంటికొచ్చారు. ఆయన్ని చూసి కూడా ఏళ్లు గడిచాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా నాకు మా కుటుంబానికి ఎంతో సహాయం చేసిన ఫ్యాక్టరీ యజమాని పరంధామయ్య గారి నుండి రాయబారం తెచ్చారు. చూడమ్మా, నేరుగా విషయానికొస్తాను. యజమాని గారు ఆఖరి తమ్ముడు యాభై ఆరేళ్ల శ్రీనివాస్ గారితో మీ వివాహం చెయ్యాలన్నది పెద్ద ఆయన సంకల్పం. శ్రీనివాస్ గారికి భార్య పోయి చాలా కాలం అయిందమ్మా, పిల్లలు లేరు. అందుకేనేమో జీవితమంతా శిశు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాల నిర్వహణలోనే సమయం గడుపుతారు. వారి ఆస్తులకి, సంక్షేమ కార్యక్రమాలకి, ఆశ్రమాలకి మీ వంటి వ్యక్తిత్వం ఉన్న మహిళ వారసురాలవ్వాలన్నది పెద్ద ఆయన ఉద్దేశ్యం తల్లి. నాలుగు వారాల తర్వాత మళ్ళా వస్తానమ్మా. ఈలోగా మీరు ఆలోచించి ఓ మంచి నిర్ణయానికి రావాలా అని మా కోరిక. సంగతి చెప్పి వెళ్ళిపోయారు గోపాలంగారు. ఆలోచనల్లో వారాలు గడిపాను. మనస్సు మెదడు అలసిపోయేంత మటుకు సమాలోచించాను. జరగవలసిన నా పెళ్లి గురించి గాని, వైవాహిక జీవితాన్ని గురించి గాని నేనేనాడూ పెద్దగా ఊహించుకోలేదు. పరంధామయ్య గారు పంపిన పెళ్లి సంబంధం కబుర్తో ఇప్పుడు నలభై ఐదో ఏట ఆ విషయమై ఆలోచించుకునే అవసరం వచ్చింది. అనాథ బాలలకు, వృద్ధులకు సేవ చేస్తూ వారి సంక్షేమానికి పాటుపడే అవకాశంగా మలుచుకోవచ్చు కదా అనిపించింది. ఒంటరితనం నుండి కూడా బయటపడొచ్చు. అలా నా మనస్సు, నా ఆలోచనలు ఒకేలా సాగి నిర్ణయం తీసుకున్నాయి. గోపాలంగారు అన్నట్టుగానే నెల్లాళ్ల తర్వాత ఓ ఆదివారం సాయంత్రం ఇంటికొచ్చారు. నా నిర్ణయం తెలియచేశాను. ఆ పైవారమే వివాహం జరిగి ఇల్లాలినై, కోట్లకధిపతినై వెంటనే మా వృద్ధాశ్రమం, అనాథాశ్రమాల బాధ్యతలు చేపట్టాను. ఆశ్రమ వృద్ధుల సేవలో, అనాథ పిల్లల సంరక్షణలో హాయిగా మొదలైంది నా జీవితంలో ఓ కొత్త అధ్యాయం.
ప్రతి పొద్దూ వెలుగు నింపే సూర్యుడితో పాటు కాఫీ టిఫిన్ తయ్యార్, అంతా వచ్చి తినాలి త్వరగా అంటూ డైనింగ్ హాల్ గంట కొడుతూ ద్వారం వద్ద నిలబడి ఆనందంగా పిల్లల్ని ఆహ్వానిస్తాను. చక్కగా తయారై సరిగ్గా ఏడున్నరకి బారులు తీరి టిఫిన్ హాల్లోకి నడిచే ఆ చిన్నారులని చూస్తే ఎంత ముచ్చటేస్తుందో. ఆ అభాగ్యుల ఆకలి తీర్చగలగడమే నా జీవితానికి సార్థకతవడంతో పాటు మా ఆశ్రమంలోని చరమదశలో ఉన్న రామయ్య తాతకి సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు దక్కినందుకు ఆ కాశీ అన్నపూర్ణమ్మకి వేయి నమస్కారాలు అర్పిస్తాను. వసంతవల్లరిలో కాఫీ టిఫిన్ తయ్యార్ కథ విన్నారు. నిస్వార్థ కృషితో ఇతరుల జీవితాలలో శాంతి సంతోషాల వెలుగులు నింపిన ఓ త్యాగమయి గాథ ఇది. ఈ కథని రచించిన వారు నాట్యభారతి ఉమాభారతి గారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.
Vasanthavallari, where yours also see.
Vasanthavallari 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 వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతవల్లరి వసంతవల్లరి వసంతవల్లరి.